హాయ్ అండి, నేను మీ ప్రియాని. ఈరోజు మీకు సపోటా గురించి మంచి టిప్ అయితే చెప్తున్నా. సపోటాలో 2-3 రకాలు ఉంటాయి. అందులోనూ పాల సపోటా, చిన్న సపోటా, ఈ కలర్ ఉండాలి, ఈ షేప్ ఉండాలి. ఇలా ఉంది అంటే సపోటా చాలా టేస్ట్గా ఉంటుందండి. చెట్టు మీద కరెక్ట్గా తయారవకముందే ఈ సపోటాలను తెంపి మాగబెట్టి మనకు అమ్ముతారు. అలాంటి సపోటాలు లోపల అంత మంచి కలర్ ఉండవు, స్వీట్గా కూడా ఉండవు. ఈ కలర్ ఉన్న సపోటా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి మీరు కొనేటప్పుడు వీటిని పాటించి తీసుకోండి. చూడండి లోపల ఎంత కలర్ ఉందో, కరెక్ట్గా తయారైందంటే గింజలు కూడా ఎంత నల్లగా ఉంటాయి. ఒకప్పుడు ఈ ఫ్రూట్స్ని మనం డజన్లో పరకలో కొనేవాళ్ళమి. అప్పుడు చాలా ఎక్కువ వచ్చాయి, కాస్ట్ కూడా తక్కువ ఉండేది. ఇప్పుడు కేజీల లెక్కన అమ్ముతున్నారు, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఏ ఫ్రూట్ కొన్నా మనం లాస్ అవ్వకూడదు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.